Yemmiganuru, ఇక్కడ విలేజ్ వచ్చేసి జగ్గాపురం. రిజల్ట్ అయితే మాకు చాలా బాగా వచ్చింది సార్.
కొంచెం ఇంకో 2-3 స్ప్రేలు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే వచ్చారన్నా.
100కి 100% సాటిస్ఫై నేనైతే.
నమస్తే అన్న, మీ పేరు?
మా పేరు లక్ష్మీనారాయణ అన్న.
ఏ ఊరు మీది?
మాది తెలంగాణ గద్వాల జిల్లా చాగదోన గ్రామం.
ఏ ఊరు?
చాగదోన గ్రామం.
చాగదోన.
చాగదోన.
ఓకే ఓకే. ఎంత దూరం ఉంటుంది yemmiganuru నుంచి?
ఇక్కడ ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది అన్న.
40 కిలోమీటర్స్ ఉంటుంది.
అవును.
40 కిలోమీటర్స్ నుంచి రావడానికి రీజన్ ఏంటన్నా, మెయిన్ కారణం ఏంటో చెప్పండి.
ఏం కారణం మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చినాం సార్.
అంతేనా? ఇది
టిఎస్ కులూరు, yemmiganuruకి 10 కిలోమీటర్లు.
ఏ ఊరన్నా?
టీ చల్లకులూరు.
టి చల్లకొల్లూరు. సో ఆ ఊరు నుంచి వచ్చారన్న?
ఆ ఊరు నుంచి వచ్చామన్న, మీరు వచ్చిన దానికి.
అవునా?
అవునా? త్రిప్స్ వల్ల డ్యామేజ్ కొద్దిగా ఎక్కువ ఉందన్న. తోట అయితే నెంబర్ 1 అన్న. గరుడ 360 ఫాస్మేట్ కొట్టినా నెంబర్ 1 రిజల్ట్ బాగుంది, ఎక్సలెంట్ అన్న.
బాగుందా? సో మీకు కొట్టిన తోటకి పక్కన తోటకి డిఫరెన్స్ తెలుస్తుందండి?
చాలా డిఫరెంట్ ఉందన్న. పక్కన మా పక్కన పొలం ఉందన్న, వాళ్ళు అసలు కొట్టలేదు. కొట్టిన దానికి కొట్టిన దానికి చాలా డిఫరెంట్ ఉందన్న.
డిఫరెన్స్ ఉంది.
ఎక్సలెంట్ అన్న, నెంబర్ 1 అది.
Okay okay okay. Hi అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు మనం yemmiganuruలో అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ ఫార్మర్ ఉన్నారు. సో ఫార్మర్తో మాట్లాడదాం, ఏం స్ప్రే చేస్తున్నారు, ఎలాంటి రిజల్ట్ ఉంది. సో మనం యాక్చువల్గా గరుడ 360 అనేది ఫీడ్బ్యాక్ అయితే ఎలా ఉంది అనేది తీసుకోవడానికి అయితే కనుక yemmiganuru అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న రైతులు అడుగుతూ ఉన్నారు, అన్న అన్ని ఏరియాలు వెళ్తున్నారు, మా ఏరియా రావట్లేదని. సో ఇక్కడ చాలా వరకు కూడా తోటలు డ్యామేజ్ అయినప్పటికీ ఒకసారి చూసి అట్లా కనపడి వెళ్దాం అనే ఉద్దేశంతో అయితే రావడం అయితే జరిగింది. సో ఫార్మర్ ఫీడ్బ్యాక్ అయితే తీసుకొని ఫార్మర్తో అయితే మాట్లాడదాం. సో నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే కమలన్న.
ఏం పేరు మీ పేరు?
మారెప్ప నా పేరు.
మారెప్ప.
మారెప్ప నా పేరు.
ఏ ఊరు అన్న ఇది?
Yemmiganuru, ఇక్కడ విలేజ్ వచ్చేసి Jaggapuram.
Jaggapuram.
Jaggapuram village.
Okay okay. So ఇక్కడ మొత్తం పరిస్థితి ఏంటన్న, ఎన్ని ఎకరాల మిరప సాగుబడి ఉంటుంది?
Jaggapuram village. ఇక్కడ మొత్తం వచ్చేసి ఒక 500 ఎకర్స్ ఉంటాయన్న.
500 ఎకరాల మిరప వేస్తా.
500 ఎకరాలు ఉన్నాయి. 500 ఎకరాలు ఉంటుంది ఈజీగానే. ఈజీగానే 500 ఎకరాలు ఉంటుంది ఈ చుట్టుపక్కల ఇది ఇంత ఈ కన్స్ట్రక్షన్లో.
Okay okay ఓకే ఓకే ఓకే. ఏ వెరైటీలు ఎక్కువగా సాగుబడి చేస్తారు?
ఇక్కడ వచ్చేసి దేవనూరు డిడి, తేజ, ఇంకా మాదిరిగా మామూలుగా కొద్దిగా అయితే మన బ్యాడిగెస్ వేస్తారు.
వాటిలోనే రకాలు.
వాటిలో రకాలు డిలక్స్లో రకాలు వేస్తారు, వెరైటీస్.
ఓకే
తేజాలో కూడా వెరైటీస్ వేస్తారు.
okay okay
Teja డిడినే, దేవనూరు డీలక్స్, తేజ, ఈ రెండు వెరైటీలే ఇక్కడ వేసేది ఎక్కువ.
okay okay okay. So గత సంవత్సరం ఎంతవరకు యావరేజ్ దిగుబడి వచ్చే అవకాశం?
గత సంవత్సరం అయితే తేజాలు అయితే రైతులకు బాగా అంటే 25-30 వరకు వచ్చింది దిగుబడి. డీలక్స్లు కూడా 30 వరకు వచ్చినాయి, 30 వరకు వచ్చినాయి. ఈ సంవత్సరం అయితే అంత గట్టెక్కే పరిస్థితి అయితే లేదు. 10 క్వింటాలు 15 క్వింటాలు అంటే ఇంక ఎక్కువైపోతుంది, ఇంకా అంతకు మించి లేదు.
అంతే.
ఇంకా నల్లి అంత ఎక్కువ నల్లి అటాక్ అయింది.
ఎన్ని రోజులు అవుతుంది ఈ నల్లి అటాక్ అనేది స్టార్ట్ అయ్యి?
ఇప్పుడు ఒక 1 మంత్ అవుతుంది, దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది. ఇప్పుడు కూడా కంటిన్యూషన్గా అట్లే ఉంది నల్లి, ఇంకా వదలలేదు, చేనులోనైతే వదలలేదు, అట్లే కంటిన్యూగానే ఉంది. మా పొలం కూడా అంత నల్లి అటాక్ అయ్యి ఒక 10 డేస్ బ్యాక్, ఒక 15 డేస్ బ్యాక్ మొత్తం అయిపోయింది.
సో ఇక్కడ మొత్తం కూడా గమనిస్తే ఎక్కడా కూడా గత సంవత్సరం వచ్చే దిగుబడులు అయితే కనపడలేదు.
ఇక్కడ లేవు లేవు లేవు, ఎక్కడ లేవు అంతా. అది కాక ప్లస్ మొత్తము ఫంగిస్ వచ్చి మొత్తం అంతా తాలుగాయలు పడినాయి అంత.
తాలుగాయలు.
మొత్తం తాళ. ఇప్పుడు ఇది తేజ కూడా, ఇది కూడా మా వెరైటీ కూడా, ఈ వెరైటీ కూడా తాలే ఉంది. డిలాక్స్ అయినా తేజాలైనా తాళ శాతం ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
తాలు శాతం ఎక్కువ. ఈ నల్లి వచ్చిన కాడ నుంచి మొత్తం కూడా
40% తాలే. ఈ నల్లి వచ్చిన కాడి నుండి ఇంకా ఎక్కువ అవుతుంది. సెకండ్ స్టేజ్లో కూడా వస్తున్నాయి, సెకండ్ స్టెప్లో కూడా తాళ్ళు అవుతున్నాయి కాయలు. దో ఈ మాదిరిగా
సో ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే కనుక రైతులు ఒకటి గమనిస్తే సో ఇక్కడ చాలా వరకు కూడా డ్యామేజ్ అయిపోయినట్టే.
డ్యామేజ్ చాలా వరకు 40% డ్యామేజ్ వదిలేశారు, ఏం లేవు ఇంకా ఎక్కడ
70-80% మొత్తం వదిలేసారు 70-80% వరకు కూడా తోటలు. సో 1-2 మాత్రమే అక్కడక్కడ కొంచెం జాగ్రత్త పడి చేసుకునే వాళ్ళు మాత్రమే ఉన్నాయి.
ఎక్కడో 20% అంతేం లేవు. అవి కూడా గెటప్ అయితే ఓకే, లేకుంటే ఇంక వదిలేస్తున్నారు అవి కూడా.
సో నల్లి తీవ్రత ఎంత ఉంది అనేది నేను ఇక్కడ మరొక పొలాల్లో, చుట్టూ ఉన్న పొలాల్లో కూడా ఒకసారి నేను చూపిస్తాను. సో ఎంత దారుణమైన పరిస్థితి ఉంది అనేది ఖచ్చితంగా. సో మనం రీసెంట్గా ఏం కొట్టారన్న ఇప్పుడు మనం?
ఇప్పుడు మేము దీన్ని తొలి దశ నుండి అప్పుడు నుండి అంటే ఆర్కా వాళ్ళే చాలా యూజ్ చేస్తున్నాము. ఫస్ట్లో వచ్చేసి హారిహర్ వాడినాము, ఆ తర్వాత మధ్యలో జీనియస్ ప్రో నక్షత్ర వాడినాము. మళ్ళీ థర్డ్ టైం వచ్చేసి మొన్న రీసెంట్గా పొలం అంతా నల్లి పడినందువలన చాలా మందులు అయితే కొట్టినాంలే.
నల్లి కొట్టినప్పుడు చాలా మందులు కొట్టా అన్నారు. ఇప్పుడు నా కారులో వస్తా ఒక 30,000 రూపాయల వరకు నల్లి మందులే కొట్టాను అన్నారు.
అవునవును అవునవునవును అవును.
సో ఈ దానికి కంట్రోల్ అయిందా అంత?
లేదు లేదు లేదు, వాటికైతే అవి కూడా బాగానే మంచి కాస్ట్లీ మందులే, కానీ కొట్టినా కూడా కంట్రోల్ కాలేదు. ఆ తర్వాత కొంచెం నేను డిసప్పాయింట్లో ఉండి మా పిల్లోనికి తిరుమలకి కాల్ చేస్తే, అన్న ఇట్లా గరుడ వాళ్ళది ఆర్కా వాళ్ళదే వచ్చింది, గరుడ బాగుంటుంది అన్న, చాలా బాగుంటుంది, దాంట్లోకి నువ్వు ఏదైనా దోమ కాంబినేషన్ వేసుకొని.
ఇదేనండి మీరు తీసుకొచ్చారని.
అవునండి, ఇది ఆర్కా వాళ్ళది 5 ఎకరాలకండి ఇది.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు కొట్టారు మీరు ఇప్పుడు ఇది? గరుడ 360 360 ml.
గరుడ 360 ml.
ఇది ఎంత కొట్టారు ఫాస్మైట్?
ఇది 2 లీటర్స్ 5 ఎకర్స్కి.
5 ఎకర్స్కి 2 లీటర్స్.
ఇవి 360 వచ్చేసి 5 పీసెస్.
ఓకే ఓకే. ఇది ఎకరానికి ఒకటి, ఇది వచ్చేసరికి ఎకరానికి అర లీటర్ చొప్పున కొట్టారు.
3 సిస్టమ్ అర లీటర్ చొప్పున కొట్టినాము.
ఓకే ఓకే. ఏంటన్న రిజల్ట్ మీకు?
రిజల్ట్ అయితే మాకు చాలా బాగా వచ్చింది సార్. 100కి 100% సాటిస్ఫై. నేనైతే ఇంత బాగా రిజల్ట్ వస్తుంది అనుకోలేదు, అయినా బాగా అనుకున్న దానికంటే బాగా వచ్చింది రిజల్ట్ కూడా, చాలా బాగుంది.
బాగుంది. ఇప్పుడు మీకు ఇట్లా నల్లి కానీ ఇది కానీ కనిపిస్తుందండి ఇది కొట్టిన తర్వాత
లేదు లేదు లేదండి, నేను ఎప్పటికీ రోజు డైలీ చేనుకు వస్తాను, నేను వస్తేనే ఇట్లా కొట్టుకుంటా ఫస్ట్ షర్ట్స్ మీద.
షర్టు మీద?
నేను ఎప్పుడు వైట్ షర్ట్లు వేసుకొని వచ్చేది, ఫస్ట్ షర్ట్ మీదే కొట్టి చూసుకుంటా. అప్పుడే అట్లా ఏమన్నా కనపడింది అనుకో నేను ఎంబడే కాల్ చేసి కనుక్కుంటాను. ఈ రోజు వరకు అయితే లేదు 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 లేదు.
లేదు. ఓకే ఓకే.
ఒక 15 డేస్ వరకు ఉంటుంది దీని బలం.
అంతకుముందు తోట ఎలా ఉందండి తోట కలర్ కానీ.
అంతకుముందు తోట అంతా మాడిపోయింది, అంతా ఏం లేదు, ఇంకా అంతా చిగుర్లన్నీ మాడిపోయి అసలు ఇంకా వదిలేద్దాంలే అనే స్టేజ్, ఇంకా
ఫస్ట్ ఇట్లా ఉందన్న.
అవును సార్, ఫొటోస్ కూడా ఉన్నాయి దాంట్లో.
వదిలేద్దాం అనే స్టేజ్ ఇంకా.
సేమ్ ఇట్లనే ఇంకా ఇంతకు ఇంకా ఎక్కువ.
ఓకే, ఆ టైంలో ఈ రెండు కొట్టినప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త ఇగురు వస్తుంది. సో ఆ ఇగురు మీద
కొత్త చిగురు వస్తుంది
ఇప్పుడు గరుడ ఆర్కా వాళ్ళది గరుడ
కొంచెం జాగ్రత్త పడి జాగ్రత్త చేసుకుంటే మీకు మళ్ళీ
చేసుకున్నాం మీద మీద.
ఫాస్మేట్ కొట్టిన తర్వాత చాలా నీట్గా చిగుర్లు బాగా వచ్చినాయి.
ఇంతకుముందు 10 డేస్కి ఒకసారి కొట్టేవాడిని, ఇంక ఈ 360 కొట్టిన తర్వాత ఎందుకంటే బాగా వచ్చింది కదా రిజల్ట్ అని 7 డేస్ 5 డేస్కి ఒకసారి ఇంకా
నేనైతే 100కి 100% సాటిస్ఫై అయ్యాను.
స్ప్రే చేస్తారు.
మీద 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 కొడుతున్నా, మామూలు మందులు కానీ స్ప్రే చేస్తున్నా.
ఇదివరకైతే ఇంకేం లేదు, ఇంక ఇక్కడికే స్టాప్ అయిపోయింది కదా అనుకున్నా, మళ్ళీ పునర్జన్మ వచ్చింది
ఓకే ఓకే. ఇప్పుడు మేము చెప్పే వీడియోస్ కానీ ఇవి కానీ ఉపయోగపడుతున్నాయి మీకు?
నేనైతే మీ ఫాలోవర్నే
దీనికి.
అంతేనా?
పునర్జన్మ వచ్చింది.
కమలన్న, ఫస్ట్ నుంచి మీ ఫాలోవర్నే నేను.
స్టెప్ కాస్తుంది, ఈజీగా వస్తుంది, ఈ స్టెప్ అంతా కాస్తుంది.
ఆర్కాలో ఏదైనా రాని ప్రోడక్ట్ ఫస్ట్ మనకు ఆర్కా దాంట్లో ఏజెన్సీ ఎవరు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి కనుక్కుంటాను.
ఇగురైతే తేడానే ఉంది.
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి హారియార్ వచ్చేసి దీన్ని 30 డేస్లో కొట్టిన
సో దీన్ని కొంచెం ఇంకో 2-3 స్ప్రేలు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్
అది
చిన్న పైరప్పుడు
చేస్తే
బాగుందండి రిజల్ట్.
మళ్ళీ ఇప్పుడు ఆర్కా వాళ్ళదే రీసెంట్గా ప్రో ప్లస్ ఫంకి
చాలా బాగుంది అసలు. హారియార్లో చిన్న చిన్న గనుపులు, చిన్న చిన్న కొమ్మలు, ఇది అప్పట్లోనే చిన్న
వేసాను.
నిన్ననే
వయసులోనే కాయలు కాసింది. ఇది ఉత్త 20 డేస్లోనే కాసింది, 30 డేస్కే 30 రోజులకే కాయలు కాసింది పొలం ఇది.
ఓకే, ఆ టైంలో భార్యలు కొట్టిన టైం.
ఆ తర్వాత మళ్ళీ జీనస్ 4 నక్షత్ర కొట్టిన, అది కూడా ఆర్కా వాళ్ళది, అది కూడా.
ఓకే,
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ గరుడ 360 కొట్టిన.
ఇప్పుడు మామూలుగా పెద్ద కంపెనీలు కూడా చెప్తున్నా, అవి కూడా రిజల్ట్ కనిపిస్తున్నాయండి అవి
అవి కూడా కొడుతున్నాం. కానీ నేనైతే స్టార్టింగ్ నుంచి ఎక్కువ ఆర్గానిక్ ప్రోడక్ట్స్కే ఎక్కువ ప్రిపరేషన్ ఇచ్చేది.
ప్రయారిటీ.
స్టార్టింగ్ నుండి దీంట్లో కెమికల్స్ కొట్టను నేను, చాలా వరకు ఎప్పటికీ కొట్టలే కెమికల్స్.
Okay okay.
ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీరు చెప్పేవి కొన్ని ఫాలో అవుతూ దాంతోపాటు కొడుతుంటాము. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా నిన్న కూడా కొట్టిన, మీది ఆర్కా వాళ్ళదే pro plus with fungi, నిన్ననే స్ప్రే చేసినాం, నిన్ననే స్ప్రే చేసినాం.
Pro plus వంగి స్టెప్ కోసం. ఓకే ఓకే, సరే, ఇది కూడా రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి ఒకసారి.
ఇది కూడా 3 డేస్ అయితే తెలుస్తుంది కదా మనకి. ఇంకా నిన్ననే కొట్టినా, నిన్న ఈవినింగ్
ఓకే ఓకే,
కొట్టినా, బాగుంది, సాటిస్ఫై అయితే సాటిస్ఫై.
ఇప్పుడు అదైతే కొట్టుకోవచ్చా 360 అని ఫాస్మేట్?
360 నేను కొట్టిన తర్వాత ఈ చుట్టుపక్కల పొలాల వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు, కొడుతున్నారు కూడా. ఇప్పుడు మనం రీసెంట్గా ఇప్పుడు వెళ్ళే టైం కూడా ఒక పొలంలో కొడతా స్ప్రే చేస్తారు, అదే 360నే కొడుతుంటారు అక్కడ.
Okay okay okay,
బాగుంది 360, గరుడ 360 అయితే నల్లికి బాగుంది, చాలా బాగుంది, 100% satisfy.
excellent. Okay okay, thanks అండి.
మళ్ళీ ఇంకా వేరే ఏం లేదు, 90 కూడా లేదు, 100% సాటిస్ఫై దీనికైతే.
ఓకే
నేనైతే పొలం అదే వదిలేద్దాంలే అనుకున్నా, ఇంక అంతే.
ఓకే
అంతా ఇట్లా చిగురు మాడిపోయినది అంతా. చేను పక్కలలో వచ్చి అరుస్తుండే నన్ను, నువ్వే చేను ఇంత బాగా పెట్టుకున్నావు అని ఏమి ఇట్లా చేసినావు అంత చేను అల్లా అని.
అవును,
ఆ మధ్యలో ఏమైందంటే నేను నల్లికి కొట్టే బదులుగా తెగులు మందులు అవి ఎక్కువ స్ప్రే చేసిన, ఆ దాంట్లో అది నల్లి అటాక్ అయింది.
మొత్తం కూడా అటాక్ అయింది.
అటాక్ అయింది, ఒకేసారి కంట్రోల్ కాలేకపోయేది,
ఓకే ఓకే ఓకే,
గరుడతో కంట్రోల్ అయింది.
<laughs> Thanks అన్న, thanks so much అండి.
right అన్న.
సో ఇక్కడ ఉన్న రైతులు కొంతమంది ఉన్నారు, సో వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటిది అనేది. సో ఇక్కడ నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు గోపాల్ అన్న.
గోపాల. ఏ ఊరన్న ఇది?
నా టీఎస్ కూలూరు, ఎమ్మిగనూరుకి 10 కిలోమీటర్లు.
ఏ ఊరన్నా?
టీ చల్లకూలూరు.
టి చల్లకొల్లూరు. సో ఆ ఊరు నుంచి వచ్చారన్న?
ఆ ఊరు నుంచి వచ్చామన్న, మీరు వచ్చిన దానికి.
అవునా?
అవునా?
<laughs> ఓకే ఓకే. ఏం వెరైటీలు వేశారు?
మేము తేజ మైకో తేజ వేసినామన్న. ఒక ఎకర వచ్చేసి సూపర్ 10 వేసినాము.
ఒక ఎకరం సూపర్ 10. Okay okay.
Okay okay.
ఎట్లా ఉంది ఇప్పటి వరకు?
తేజ అయితే పర్వాలేదన్న, బాగానే ఉంది. ఏంటంటే కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ ఉందన్న ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం నల్లి వల్ల మొత్తం నల్లి త్రిప్స్.
అవునా, నల్లి వల్ల ఎక్కువ డ్యామేజ్ ఉంది, త్రిప్స్ వల్ల డ్యామేజ్ కొద్దిగా ఎక్కువ ఉందన్న. తోట అయితే నెంబర్ 1 అన్న. గరుడ 360 పాస్మేట్ కొట్టినా, నెంబర్ 1 రిజల్ట్ బాగుంది, ఎక్సలెంట్ అన్న.
బాగుందా? సో మీకు కొట్టిన తోటకి పక్కన తోటకి డిఫరెన్స్ తెలుస్తుందండి?
చాలా డిఫరెంట్ ఉందన్న. పక్కన మా పక్కన పొలం ఉందన్న, వాళ్ళు అసలు కొట్టలేదు. కొట్టిన దానికి కొట్టని దానికి చాలా డిఫరెంట్ ఉందన్న.
డిఫరెన్స్ ఉంది.
ఎక్సలెంట్ అన్న, నెంబర్ 1 అది.
Okay okay okay. ఇంకా ఇంకా మా వీడియోలో ఏమన్నా ఉపయోగపడతాయి?
వీడియోలో వచ్చేసి విల్ట్, వేరు విల్ట్ వచ్చిందన్న సూపర్ 10కి. మీరు చెప్పిన ఇన్ఫినిట్ మన సాయిల్ వేసినామన్న, ఒక్క దెబ్బకి నిలబడిందన్న.
నిలబడిందా?
ఓకే, ఎక్సలెంట్ అన్న. బీచింగ్ పౌడర్ వేసినాము, వెంటనే 1 లీటరు మన సాయిలు, 1 లీటర్ వచ్చేసి ఇన్ఫినిట్ వేసినామన్న.
1 లీటరు ఇన్ఫినిటో, 1 లీటరు మనాసాయిలు, ఈ రెండు కలిపి ఎన్ని లీటర్లు కలిపి పోసారు?
మన సాయిల్ రెండు కలిపి వేసినామన్న.
మందు కట్టలు కలిపి పోసారా లేకపోతే నీళ్ళల్లో కలిపి పోసారు?
లేదు, నీళ్ళలో కలిపి వేసినాం.
ఒక 700-800 లీటర్లు పట్టాం.
వేసినామా, 800 ml వేసినాం.
ఒక 800 లీటర్ల వరకు కూడా పట్టుంటాయండి ఒక ఎకరానికి వచ్చేసరికి. సో బ్లీచింగ్ పౌడర్ ఎలా వాడుకున్నారు?
బ్లీచింగ్ పౌడర్ వచ్చేసి ఒక అర కిలో తీసుకున్నామన్న. పోయిన పోయిన చెట్ల కాడ ఫస్ట్ పోసినామన్న, నాజాలు తీసి మొక్కల కల్లా వేసినాము.
పోసారు ఆ చనిపోయిన మొక్కల కాడికి.
తర్వాత ఇంక ఇది ఇన్ఫినిటీ మన ఎవరంత ఎట్లేనా
ఎవరు ఇంట్లో వాళ్ళు కానీ వీళ్ళు కానీ తిట్టలేదా, ఇదేందిరా బాబు ఇది చేస్తున్నారు మీరు, మినదోట పండిస్తున్నారా ఇంకేం పండిస్తున్నారు అనలేదా?
చాలా మంది పక్కన వాళ్ళు అన్నారన్న, ఎందుకు వేస్తున్నావు అంటే మీకేం తెలియదు, మేము కమల్ యూట్యూబర్ అని చెప్పినాడు, మేము వేసినామంటే తర్వాత వాళ్ళే అన్నారన్న, ఓహో ఇంత బాగుందని వాళ్ళే మెచ్చుకున్నారు.
అది ఇప్పుడు పండింది, హ్యాపీ అన్న.
ఇప్పుడు పండిందన్న, హ్యాపీ అన్న.
సో ఆ టైంలో సరిగ్గా తెలియకపోతే నష్టమే కదా.
నష్టమేనా మీరు చెప్పడం వల్ల అదే తిరుమల అని చెప్పినాడు, మీ యూట్యూబర్ మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నామన్న.
ఓకే, తప్పకుండా అండి, thank you.
ఎక్సలెంట్ ఉంది రిజల్ట్ అయితే. Okay, thank you అన్న.
సో ఎమ్మిగనూరులోనే మనకి మంచి ఒక యంగ్స్టర్ అనమాట. సో చాలా చిన్న షాపు. ఇక్కడ ఉన్న ఫార్మర్స్ అందరికీ కూడా ఏదైతే వీడియోలు చూసి ఆ వీడియోల ప్రకారం కాంబినేషన్లో చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసి ఆ ఫోటోలు పెడతాడు, అన్న ఈ మందు ఇట్లా కాంబినేషన్ ఇస్తున్నా అన్న ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో డే వన్ నుంచి కూడా ఇలా కష్టపడి దాంతోపాటు ఫార్మర్స్ని గ్యాదర్ చేసుకొని, అంటే చాలామంది ఏం చేస్తారు, ఆ పొలం ఏం చూడకుండా ఏదో మందు ఇస్తూ ఉంటాడు. కానీ తిను డిఫరెంట్గా తెలుసుకొని ఏదైతే పెస్ట్ ఉందో ఆ పెస్ట్కి కాంబినేషన్స్ ఏదైతే చెప్తామో సో అదైతే ఇస్తున్నారు. Thank you Tirumala.
Thank you so much sir.
So ఇలాంటి యంగ్స్టర్స్ ఎవరైతే ఫెర్టిలైజర్ షాప్లో వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పటి నుంచి చాలామంది యంగ్స్టర్స్ ఇలాంటివి కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే సో మనం ఎప్పుడైతే ఫార్మర్కి అవసరమైన పెస్టిసైడ్స్ని మనం ఇచ్చినప్పుడు మాత్రం వాళ్ళు మనల్ని ఇష్టపడతారు. సో దానికి తగ్గట్టు రిజల్ట్ కూడా వాళ్ళకి కనిపిస్తుంది, రైతు నష్టపోరు, రైతు కూడా లాభాల బాట పట్టే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రతి ఒక్కరికి కూడా ఫెర్టిలైజ్ షాప్లో వాళ్ళకి కూడా నాలెడ్జ్ గెయిన్ అవుద్ది, ప్రాక్టికల్గా గెయిన్ అవుతుంది. సో అదైతే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా, సో ఎవరైనా యంగ్స్టర్స్ ఫెర్టిలైజ్ షాప్లో వాళ్ళు ఉంటే సో దీనిలాగా ఫాలో అవ్వండి ఖచ్చితంగా. సో ఇంకేంటి సంగతులు తిరుమల?
ఇంకేం లేదు నన్ను చెప్పాలా, ఇంకా మా ఎమ్మిగనూరు ఏం ప్రాబ్లం లేదు.
ఏంటి ప్రాబ్లం ఇక్కడ ఉన్న పరిస్థితి?
మా ఎమ్మిగనూరు మార్కెట్ మొత్తము చాలా మంది.
ఏం షాప్ మీది ఇక్కడ?
మన షాప్ పేరు వచ్చేసి SSV agritech.
SSV agritech.
SSV agritech గంజిల రూట్లో ఎమ్మిగనూరులో ఉంటుంది, ఎద్దుల మార్కెట్ రూట్లో. మన ఎమ్మిగనూరు సర్వేలో మొత్తం మంచి ఫార్మర్స్, చాలా మంచి ఫార్మర్స్. అంటే వాళ్ళ కష్టం తప్ప వేరే పని తెలియదు, కష్టం చేసుకోవడం తప్ప వేరే పని తెలియదు. మంచి ఫార్మర్స్ చేస్తారు.
గట్టిగా మాట్లాడు.
కాకపోతే ఏదైనా మంచి మంచి పంటలు వేస్తారు. మొత్తం మేజర్ క్రాప్ వచ్చేసి మన మిరప. ఈ మా ఎమ్మిగనూరు మార్కెట్లో మనది వచ్చేసి మిరప. చాలా ప్రతి ఒక్కరైతే ఏం లేని రైతు కూడా దాన్ని పండించాలా, ఏదో చేయాలా, ప్రతి ఒక్కరు చేస్తారు కదా అనే ఉద్దేశంతో చేస్తారు. కాకపోతే మధ్యాహ్నకి వచ్చేసరికి మిరప మొక్క నాటే వరకు హ్యాపీగా ఉంటారు. మిరప మొక్క నాటిన నెల రోజుల నుంచి స్ట్రగుల్ అవుతున్నారు రైతు.
ఓకే.
ఎందుకంటే ఏం తెలియక, ఏం చేయాలో అర్థం కాక, పక్కన పొలాల వాళ్ళని చూసుకుంటూ, ప్లస్ మంచి మంచి వాళ్ళని చూసుకుంటూ, ప్లస్ తెలిసిన వాళ్ళని చూసుకుంటూ ఏం చేయాలో అర్థం కాక స్ట్రగుల్ అవుతున్నాడు ఫార్మర్ వచ్చేసి. సో నేను ఫార్మర్స్ చెప్పేది ఏమంటే మంచిగా కాంబినేషన్ తీసుకోవాలా, ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాలా కాంబినేషన్. డీలర్ ఇచ్చేది కాదు, డీలర్ ఇస్తే కాదు, అవన్నీ కాదు. ప్రతి ఒక్క ఫార్మరు కాంబినేషన్ తెలుసుకొని వాడాలి.
తెలుసుకొని కొడితే రిస్క్ అనేది తక్కువ ఉంటుంది.
రిస్క్ తక్కువ అవుతుంది, పెస్ట్ తక్కువ అవుతుంది, టెన్షన్ తక్కువ అవుతుంది ఫార్మర్కి వచ్చేసి మెయిన్ వచ్చేసి. సో అందుకని మనకి ఎటువంటి తెగులు రానివ్వకుండా కాపాడుకోవచ్చు, వాడుకోవచ్చు. కాకపోతే మన మెయిన్ ఫార్మర్కి వచ్చేసి నాలెడ్జ్ ఇంపార్టెంట్.
అవును.
ఇంకా వేరే వేరే మార్కెట్లో చాలా వస్తాయి, ఎకరాన్ని 3000 4000 ఆ మందులు కొట్టకూడదు ఫార్మర్స్, ఎందుకంటే లాభం లేదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో రేట్లు లేవు, చాలా రేట్ లేదు.
రేట్ లేదు. అవును.
కనీసం ఒక ఎకరాకు 3000 రూపాయలు మందు అవుతుంది. ఏ షాప్కి వెళ్ళినా సరే, ఏ మన షాప్ ఏ షాప్కి వెళ్ళినా కనీసం 2000 3000 రూపాయలు మందు అవుతుంది. కానీ అందుకని ఫార్మర్స్ కొంచెం చూసుకొని రెగ్యులర్గా వాడుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం, అంతే మన farmers. Okay right, thank you అన్న.
Okay Tirumala. <laughs>
కంపల్సరీ అన్న, ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రతి ఒక్క ఫార్మర్ కంపల్సరీ వాడుకోవాలా. ఖచ్చితంగా ఉన్నారు కదా మన అన్న కమలన్న వీడియోస్ ఉండేవి బ్రహ్మాండంగా యూట్యూబ్లో చూస్తే ఫస్ట్ వస్తుంది.
<laughs>
ప్రతి ఒక్కరు వాడుకుంటే బాగుంటుంది. ఇంకా అదొకటే చెప్పేది. ఒక 10 నిమిషాలు ఓపి పట్టుకొచ్చి వీడియో చూసినామంటే ఏ మందైనా చూసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి తీసుకునే అవసరమే లేదు. ఏ మందైనా వాడుకోవచ్చు, మంచి కాంబినేషన్లో వాడుకోవచ్చు. అదొకటైతే guarantee 100%.
Thank you, thank you Tirumala.
Right right అన్న.
మా చిన్న మరివీడు సార్,
స్టార్ట్ అయిందా రికార్డ్? ఏ ఊరు?
చిన్న మరివీడు.
చిన్న మరివీడు. ఎంత దూరం అన్న ఇక్కడికి?
ఇక్కడ రావడానికి 25 కిలోమీటర్స్ అవుతుంది.
25 కిలోమీటర్లు. ఎట్లా వచ్చారు ఇప్పుడు? బండి వేసుకొచ్చారా?
బైక్ వేసుకొని వచ్చినాం సార్.
ఓకే ఓకే. ఎవరెవరు వచ్చారు ఇప్పుడు?
నేను మా ఇంకో ఫ్రెండు,
మీ అంటే కాళ్ళు?
కాక మా మా నాన్న
ఆహా, మీరే వస్తారు.
మా పక్క పక్క విలేజే సార్ ఇద్దరు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇది సినిమా రేడు మా ఊరు దాటినాక ఇలా ఊరు వస్తుంది సార్.
ఆహా, ఓకే ఓకే.
ఆడే పక్కన నువ్వు కమలన్న వస్తాడని ఫోన్ చేస్తే ఆటోమేటిక్గా చూడాలా ఎన్నాలంటే నన్ను రెగ్యులర్ అంటే నువ్వేం చెప్తున్నావు అంటే ఎక్కువ నన్ను ఫోన్ చేసి రిస్క్ అనే దానిలోనే మనం కొంచెం తగ్గుతుంటాం అంట. నన్ను ఎక్కువ పడితే నేను ఫైర్ చేయను, ఒక్క పరి చేసింటే అది స్ట్రైకర్గా
దేనికో?
ఆర్ఆర్ కావచ్చు, ఆర్ఆర్కే సార్.
ఉమ్, ఉమ్,
అది చేసినప్పుడు ఏమంటే నాది లేదు పంపిస్తలే, కానీ మీ దగ్గరలో ఉండదు అటు దగ్గరలో లేదు కదా సార్ మాకు ఎక్కడ అంటే నువ్వు పంపిస్తలే ఎస్ఎస్వి అగ్రిటెక్ అని పెడితే ఆ రోజు చెప్పుకొని నేను ఇంకా సర్లే సార్ అంటే ఇంకా కట్ అయ్యా సార్.
ఉమ్, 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 ఆ. <laughs> ఓకే.
ఇంకా అది ఇంకా అట్లకే ఊకది. నా పొద్దు నుంచి నిన్ను చూస్తే ఇంకా చూద్దాంలే అనిపిస్తుంది, ఊకే ఇంకా అట్లే
ఆ, చూడడానికి అవ్వదు.
వీళ్ళు ఆయన ఫోన్ చేసి ఎలా వస్తున్నాడు నువ్వు రా అంటే నన్ను నీళ్ళు కాదు పెద్ద మరి వీడు ఆడ ఇప్పుడు సినిమా రేటు ఎర్రగోట 20 ఉంటుంది మాది.
మీదే ఊరు అన్నారు? పెద్దమరివాడు. ఇక్కడ నుంచి 25 ఉంటుందా? 20 ఉంటుంది.
వీళ్ళది 5 25 వెనక్కి.
మాకు ఒక 5 కిలోమీటర్ వెనక్కి.
ఆహా, ఓకే ఓకే. ఏంటండి మన వీడియోలు రివ్యూలు?
ఏం బాగుండదు సార్, మంచి నువ్వే అన్నీ బాగా చెప్తున్నావు సార్, దానికి అన్ని రిజల్ట్స్ బాగుండవు. నన్ను కొట్టేదే నువ్వే దొరక.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీకు మనం చెప్పిన మందులు ఏం కొట్టారు రీసెంట్గా?
ఫస్ట్ పత్తికి వచ్చింది స్ట్రైకర్ కొట్టినాను సార్, కొట్టిన బాగుండదు సార్, ఒక స్టైల్ కొమ్మలు బాగా వస్తున్నది, అది కొట్టిన.
కొట్టారా? అది రిజల్ట్ ఏంటండి? ఆ, ఉమ్,
ఆ తర్వాత హరిహర కూడా కొట్టిన, సన్నగా ఉన్నప్పుడు కొంచెం బాగా అవుతున్నప్పుడు కొట్టిన మిరపకాయ సార్.
ఉమ్, ఉమ్. మిరపకి. ఉమ్, ఉమ్.
తేజ నువ్వు ఇచ్చినవే శృతి నాయన ఫోన్పే కొట్టి 11,500 ఏమో కొట్టి నువ్వు వద్దనే తీసుకున్నాను సార్.
ఆ,
అది అవి నువ్వు చూపితే ఫస్ట్ క్వాలిటీ అని అన్నప్పుడు నేను దాన్ని తీసుకొని నేను బాగున్నాను సార్.
ఓకే ఓకే. ఆ, తీసుకున్నాం. ఎట్లుంది?
ఇప్పుడు
ఎంత అవ్వచ్చు మనకి దిగుబడేది?
కావచ్చు ఇప్పుడు 30 క్వింటాలు ఏమో కావచ్చు, కాకపోతే ఎకరన్నర ఉంటుంది సార్.
2 ఎకరాలు. అది ఎన్ని ఎకరాలు? ఎకరన్నర ఉంటుంది.
ఎందుకంటే అది మన వాన మాడమై పూత బాగా వచ్చినప్పుడు వాన మోసరు పట్టుకొని అది కొంచెం తేమ ఎక్కువైనప్పుడు రాలిపోతుండే సార్.
వాన పడుతుంది. ఆ,
ఇప్పుడు మరి బాగా సీస్ వచ్చి ఇప్పుడు కొంచెం బాగుండదు.
ఉమ్.
ఈరోజే అది జోల్టు అబాసిని కొట్టి వచ్చిన నీళ్ళు కడుతుంటే ఈయన ఫోన్ చేసి కమలాన్ని వస్తున్నాడు 4 గంటలకంటే సర్లే వస్తలే అని వచ్చినా సార్.
<laughs> ఓకే ఓకే.
దానికి బాగుండదు సార్. నాకైతే నానైతే నిరుడు తీసుకుంటే కానీ కొట్టలేకపోతే సార్ దాన్ని, అది జీనస్ కొట్టలేకపోతే లాస్ట్కి ఈ సంవత్సరం కొట్టినా సార్, బాగా వస్తుంది సార్.
ఉమ్. జీనియస్ ప్రొడక్ట్స్ ప్లస్ ఈ సంవత్సరం కొట్టారా?
పింజలు కానీ బాగా హైలైట్ సార్.
పడుతున్నాయి.
అది ఏంటంటే దాన్ని ఉండాలి, అది అంతే, ఇంకా మందు మాత్రం ఉండాల్సిన మందే.
మందు ఉండాల్సిన మందే. ఆ,
బాగా హైట్ దాన్ని కొట్టినాక ఆటోమేటిక్ పూతలు కానీ చెట్టు కానీ బాగా పింజలు బాగా దిగుతున్నారు సార్, బాగా దిగుతున్నారు సార్.
బాగా దిగుతున్నాయి. ఉమ్.
కొంచెం మనం నల్లికి కొంచెం బాగా కొట్టుకుంటే దాన్ని
ఇప్పుడు నల్లికి ఇప్పుడు గరుడ 360 ఫాస్మేట్ వచ్చింది, బాగా పనిచేస్తుంది.
కొట్టినాను సార్ దాన్ని, అది కానీ కొట్టినాను సార్, అది కానీ బాగుండదు.
బాగుందండి అది?
ఇప్పుడు ఏంటంటే ఆయన మా చక్కని పైన మా పక్కన చేనులు ఉండవు కదా, కొట్టి చొప్పినా కానీ బాగా కొట్టలేకపోయారు.
ఉమ్, ఉమ్,
ఇంకా అది మా నాన్న కొట్టుకున్నా అట్లా కొంచెం కంట్రోల్ మీద అప్పుడు ఇప్పుడు వరకు బాగుండదు సార్.
ఉమ్,
మరి ఇప్పుడు కొంచెం లాక్ వస్తుండదు, కాయ పెట్టి మాగింది తెంపలే అన్నాను, కొంచెం లేట్ మీద తెంపుకుందాం అని ఉండి అని 6 వస్తున్నది ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేలే. ఉమ్,
మరి ఇప్పుడు 6 మందికి భూ కమాండర్ కానీ వేసినాను సార్, ఒక ప్యాకెట్ వేసినాను. నువ్వు చెప్పింది 2 ఏళ్ళు కానీ నన్ను అప్పుడు డబ్బులు సరికొచ్చా ఇంకా 2 వేయలేకపోతే పండగ కొంచెం ఇప్పుడు పండగకు వచ్చినా సార్.
ఉమ్. అదేలే. <laughs> ఉమ్.
ఇప్పుడు మొన్న నువ్వు చెప్పినావు కదా సార్ జీ అది మగ్గ అది కాదు
ఆ.
ఏరిస్ కంపెనీ జీ అది
ఏరీస్ వాళ్ళది న్యూ ఏది బోరా?
మగ్గ జింక్ మగ్గ అని ఆయన కొడదాం అనుకుని ఇంకా అలా కొట్టలేక సార్.
జింక్ మగ్గు.
దాన్ని కొడదాం అనుకున్నా పండగ ఇప్పుడు స్టార్ట్ అయినది అది.
ఆహా. <laughs> ఓకే ఓకే.
అది కొడితే కొంచెం బాగుంటుంది సార్.
కొంచెం ఇది వేసుకోండి, బాగుంటే ఇది మళ్ళీ ఒకసారి మందు కట్టలో కలిపి ఒక 10 కిలోల కాడికి చల్లండి ఎకరానికి.
అదే సార్ భూకమ్మ ఒకసారి ఇట్లా ఉంటే ఒక చెట్ల మీద పడితే ఏమన్నా మనకి ఏం కదా సార్, మనము ఎన్ని టెంపరేచర్ అదే, ఎందుకంటే ఇట్లా కొంచెం ఇట్లా ఉండదు అనమాట.
అదే భూ కమాండర్. ఏం కాదు, ఏం కాదు, రాలిపోద్ది ఎండేటప్పుడు చల్లండి.
అంటే ఇంత హైట్ లేదు, కొంచెం తగ్గులోనే కాయలు పడినా
ఎంత తక్కువ ఉన్నా కమ్మినా కానీ చల్లుకోవచ్చు, రాలిపోద్ది కిందకి.
చల్లుకోవచ్చు. అది 10, 10, 20 6 కానీ 28, 28 కానీ అవి చల్లుకొని నాన్న అయ్యేది పడి ఇప్పుడు ఇట్ల మీద పడుతుంది కదా సార్,
ఈ చేనుకి నన్ను వరమడికి వెళ్ళేది
అవును, ఈ ఆకుల మీద కొద్దిగా పడితే ఉంటే కొద్ది కాలిద్ది, ఏం కాదు.
పడితే
అవి 2 రోజుల తర్వాత బాగానే మంచిగానే అవుతాయి.
అదే నాన్న దానికి కొరకే నన్ను అది పడి ఊకున్నాను చల్లలే. డిప్పులు లేక ఇడుచుకుందాంలే అని ఊకున్నాను.
ఆహా,
ఒక పారి డిప్పులు లేక అని చెప్పినావు, అవి అడిగితేలే కానీ కొంచెం దొరకలే నన్ను ఊకే అయితే ఫస్ట్ ఒక ఏడు చెప్పిన
అదే డ్రిప్ అన్నీ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ, రేట్ ఎక్కువ.
అయినా చింతలేదు. అది 30, 45 అవి చెప్పినావు కదా, ఏ రిస్క్ కంపెనీ చెప్పినావు అన్నీ సార్ అవి దాంట్లో చూసినా కానీ దొరకలే నా ఓకే అట్లే ఓకే సార్.
అవును అవును, అదే మనం ఏదైనా చెప్పామంటే కొంచెం రైతుకి రిజల్ట్ కనపడాలి. వేరే కంపెనీ చెప్పాను అనుకో, మళ్ళీ రిజల్ట్ కనపడలేకపోతే కమలాన్ని చెప్పాడు కానీ కనపడలేదు అంటారు.
కనపడా
సో నేను ఆ బ్యాడ్ నేమ్ తెచ్చుకోను, రూపాయి పోయినా రైతు చూస్తే ఉపయోగపడే విధంగా.
అలా సార్. నువ్వు చెప్పిన మాటకైతే నాకైతే బాగుండదు సార్. నాకు ఒకవేళకి అక్కడ ఎవరన్నా ఒకవేళకి ఏం చేసుకుంటారో ఏం లేదు కానీ నా నువ్వు కొట్టినప్పటి నుంచి ఈ చెట్టు స్టార్టింగ్గానే ఇది నాది ఓకే. నిరుడే కొట్టాలనుకుంటే కాలేదు. ఈరోజు ఈ చెట్టు ఇత్తనాలు నీవే అన్నీ నీవే తీసుకొని హ్యాపీ చెట్టు బాగుండదు, బాగుండదు సార్.
హ్యాపీయా? ఇప్పుడు మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు బాగుందండి.
ఇప్పుడు బాగుండదు బాగుండదు అంటారు నానే, ఎందుకంటే మంది చొప్పులేక లేదు అని చెబుతున్నా.
<laughs>
మరి ఏం చేసి ఊర్లోని వారసులు సార్ దాన్ని. ఇప్పుడు అని అట్లున్నది ఇట్లున్నది అంటారు, దానికని ఏవో మాదిరిగా ఉండదు అని చెప్పారు.
మన కష్టం మనం జాగ్రత్త చేసుకొని తెలుసుకొని కొడితే పెద్ద కష్టమేం కాదు.
కష్టమేం కాదు సార్.
మీ తోట
పర్వాలేదు సార్. ఇప్పుడు ఆల్రెడీ స్టెప్ మా అయిపోయింది సార్, రెండో స్టెప్ వచ్చేసింది సార్.
ఏం కొట్టారు మీరు రీసెంట్గా?
ఫస్ట్ భూ కమాండర్ 2 ఎకరాలు తీసుకొని చల్లి ఇత్తన శుద్ధిలో చేసుకొని నాటినాం. నాటిన తర్వాత 25 రోజుల తర్వాత మరి ఫర్టిలైజర్ వేసుకొని మందులు వాడుకుంటా జినసిన చిత్రపు గరుడ ఇవన్నీ వాడినాం. మాకు
ఇది ఫర్టిలైజర్ మందులు వేసేది లేదు ఈ చేనులో, ఓన్లీ ఇవే ఆర్గానిక్.
సొంత పొలమైన చాలా అబ్బా
ఏ ఉండలే అట్లేం, ఎవరైతే మనమంతా ఒకటి కాదా, మనమంతా ఒకటి కాదా?
ఉంది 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 ఉంది.
Thanks.
సొంతం అనేది ఏముంది, మనమంతా ఒకటే, ఎవరు వేసినా ఒకటే.
అది పలానా రైతు అటు చేతితోటి
అట్లేం లేదు.
రండి అన్న, రండి ఇటు.
తీసుకో.
నువ్వు ఎక్కడ పోయారా నువ్వు?
కమలన్న 7 అడుగులున్నా, నేను 5 అడుగులున్నా.
2 అడుగులు తగ్గుతా నీకోసం. Thanks అన్న.
తిరుమల తీసుకో.
ఏందన్న ఛాన్స్ ఇచ్చారు, శాలువలతో ముంచేస్తారా?
మళ్ళీ
మరే నేను వరకు నువ్వు వస్తున్న సంవత్సరం అవుతుంది ఎట్లా
ఏ గిఫ్ట్ వచ్చిందా మళ్ళీ?
ఫోటో రామయ్య పోరామా.
మా వాళ్ళకి ఎప్పుడు ఓపెన్ చేద్దాం అనుకుంటారు. Thanks అన్న. పట్టుకోండి కొద్దిగా. Thanks.
ఇద్దరు బ్రదర్స్ కదా.
ఓకే ఓకే, కష్టపడుతున్నారు మొత్తానికి.
నాగేంద్ర.
రారా పెళ్లి కొడుకు.
ఏం కొత్త పెళ్లి కొడుకు వెనక్కి పోతే ఎట్లా?
నా అల్లుడు అలిగలిగిపోతాడు.
ఏందన్నా తెగ కప్పుతున్నారు?
అన్నీ కవర్లు.
మహేంద్ర తీసి కవర్లు పెట్టరా.
ఇంకా అదొకటి ఏంది మరి?
Thanks అన్న.
నా దాంట్లో తింటాను.
దించు దించు అల్లు, నువ్వు దించు.
దించుకుంటే ఎట్లయితుంది?
ఏదోలా ఉంది ఇది.
ఈ కవర్లు వేసుకో నాయన. తర్వాత ఇద్దరు
ఇట్లా నాయన.
మహేంద్ర ఆ కవర్
పడుతుందా కవరు? ఇదే పూల కవర్లో పెట్టు, ఈ కవర్లో పెట్టు.
అదే.